సరికొత్త ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన శ్రీ కట్టాగారిని స్త్రీ మెహతా గారిని సగర్వంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం యూర్ బ్యాంక్ చరిత్రలో గత ఇరవై ఐదు సంవత్సరాలు ఎన్నడూ లేనట్టుగా లోపల ఇంకా జనావున్నారు చెక్ చేయి రే ఎవర్రా నువ్వు సౌండ్ వినపడలేదా ప్రశాంతం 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 నేను దోచ బ్రాంచ్ మెయిన్ బ్రాంచ్ నుంచి ఎస్ మెసేజ్ మెసేజ్ సార్ పొరపాటును పంపించుంటారయ్యా ఎవడయ్యా మన ఊళ్ళో బ్యాంక్ ఉంది వచ్చుకునేది పది గంటల పాత పాటల ప్రోగ్రాం తర్వాతగా మీకు గజదొంగ సినిమాల నుంచి సూపర్ పాట రాబోతుంది కానీ అంతకు ముందు మధ్యల వైపుగా వెళ్తుంటే మీకు బ్యాడ్ న్యూస్ ఉందండి మీరు యువర్ బ్యాంక్ అకౌంట్ హోల్డర్ అయితే ఇప్పుడు ఒక భయంకరమైన ముఠా భయంకరమైన ఆయుధాలతో దాడి చేసిందట అందులో ఈ న్యూస్ సోషల్ మీడియాలో నిప్పులా వ్యాపించింది మధ్యల వైపు వెళ్ళే మిగతా వాళ్ళు టేక్ డైవర్షన్ తీసుకొని ఎంబీపీ కాలనీ మీదగా రైట్ తీసుకొని తిన్నగా వెళ్తూ ఉండండి పాటలు జరిగే విషయాన్ని మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను ఇప్పుడు మీకు అతిరిపోయే పాట వస్తుంది వినండి సార్

కో ట్రై టు ఐడెంటిఫై దీఫ్ రూల్ నంబర్ ఫోర్ కాల్ ద పోలీస్ యాజ్ ఎస్ దీఫ్ ప్లీజ్ అంతే డోంట్ యాక్ట్ లైక్ ఎ హీరో ఆ పని నేను చూసుకుంటాను ఎప్పటికప్పుడు పోలీసులు ఫాలో చేయలేదుగా లేదా త్వరగా రా సరే సరే పోనీ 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 నీ అబ్బా ఐదు వందల కోట్లు దుబ్బెట్టి పాట ఒకటి అది కష్టపడి ప్లాన్ చేసి ఐదు వందల కోట్లు కొట్టేద్దామని వచ్చాం మధ్యలో మీరు దూరారు పెద్దదిగా ఆలోచించండి రా ఐదు వందల కోట్లు అంట నేను ఐదు వేల కోట్లు కొట్టేయడానికి వచ్చా అబ్బాతో చెప్తున్నాడు నాకు నమ్మకం లేదు నేను నమ్ముతున్నానబ్బా స్మార్ట్ నేను చెప్పినట్టు వింటే ఐదు వేల కోట్లలో షేర్ దొరుకుతుంది